Hi friends, welcome to kruthik reddy channel. ఇవాళ మేము వరంగల్లో చూడండి 5 స్టార్ హోటల్ అంట. మేము నిన్న నుంచి ఇక్కడనే స్టే చేసినాం. అందుకే ఇక మేము ఇవాళ చెక్అవుట్ చేస్తున్నాం. సూపర్ ఉంది రూమ్స్. మీరు రండి, పైకి చూసుకొని వద్దాం. మా కార్ ఇక్కడ పార్క్ చేసినాం. Let's go. అయ్యో కింద ఉందా? కింద ఉందా? అది చూసుకోవాలి జాగ్రత్త, చేతుల్లో ఉంటాయి. మనదైతే థర్డ్ ఫ్లోర్. తర్వాత మన థర్డ్ ఫ్లోర్ వెళ్తున్నాం అండి. ఇది ఫస్ట్, సెకండ్, పైన ఇంకోటి పోవాలి. ఆ తర్వాత థర్డ్ సార్, థర్డ్. ఇంకో కొంచెం పైనకి రావాలి, పైనకి రావాలి, పైనకి రావాలి. బస్ వచ్చినట్టు వస్తే ఇదే మన ఫ్లోర్. మన రూమ్ అది చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇప్పుడు మనం పోయేది అక్కడికి. రండి గాయస్, రండి. వ్యూ మాత్రం సూపర్ ఉంది, రండి. ఇదిగోండి మన రూమ్ నెంబర్ 301. మా
వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తలేడు.
వస్తున్నా వస్తున్నా.
ఓపెన్ చేసిర్రు.
ఓపెన్ చేసిర్రు. ఇదిగో చూసిరా, ఇదే మా హోము.
మా డాడీ
ఒక పెద్దది బెడ్, ఒక సింపుల్ బెడ్, అదేంటిదో గ్లాస్ కబోర్డ్, ఇంకా రెండు ఫొటోస్.
సూపర్ ఉంది.
ఆ రూమ్ మాత్రం సూపర్ ఉంది. చెప్పు. ఇదే మా బెడ్. నిన్న స్టే చేసినాం, అందుకే బెడ్ మొత్తం ఇట్లా అయిపోయింది కదా. అక్కడ ఒక కబోర్డ్ ఇచ్చారు. ఇక్కడ రెండు నేషనల్ ఫొటోస్ ఇచ్చారు.
మేము
ఒక టీవీ ఇచ్చారు మంచిగా క్లబ్లో. బాత్రూమ్.
ఫ్రెండ్స్, ఇగో మేము
ఇదే మా రూము.
31 తీసుకున్నాం. అయినా చిన్న హాల్ ఇస్తా అన్నాడు. అయినా సరే తీసుకున్నాం. బెటరే, మంచిగా ఉంది. ఇప్పుడు హాల్లో స్టే చేసి నెక్స్ట్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటాం.
ఇదే మా హోమ్. నచ్చినట్టయితే లైక్,
షేర్, సబ్స్క్రైబ్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకలే. Bye bye.
ఇక్కడ చూడండి, మెడికల్ హాస్పిటల్ ముందే ఉంది ఇది. చూడండి గాయ్స్, మెడికల్ హాస్పిటల్ ముందనే ఉంది ఇది. లక్కీ రెస్టారెంట్ రూమ్స్ అని ఉంది ఇక్కడ.